Y S Sharmila versus Y S Jagan, అన్నా చెల్లెల మధ్య రాజకీయ రగడ ఆంధ్రప్రదేశ్లో. కంప్లీట్గా వైసీపీని టార్గెట్ చేస్తూ Jagan గద్దె దించడమే లక్ష్యంగా అన్నపై పోరాటం చేస్తున్నారు వైఎస్ షర్మిల. ఈ నేపథ్యంలోనే కొంతమంది అభ్యర్థులను కూడా ఆమె బెదిరిస్తున్నారు అంటూ ఒక ఆడియో అయితే లీక్ అయింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు అసెంబ్లీ సీట్ టికెట్ విషయంలో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి వంతల సుబ్బారావుతో ఆమె మాట్లాడిన ఆడియో ఒకటి ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుకి దెబ్బతీయడమే లక్ష్యంగా షర్మిల పావులు కదుపుతున్న నేపథ్యంలో ఆ ఆ ఆడియో అలాగే ఉంది అనేది. ఎందుకంటే ఆయన మాట్లాడిన సంభాషణ చూస్తే ఆయన ఎక్కడా కూడా Jagan కి వ్యతిరేకంగా ఉన్నట్టుగా అయితే ఎక్కడా కనిపించలేదు. కానీ ఈమె మాట్లాడిన మాటలు మాత్రం కాస్తంత ఆయన్ని టార్గెట్ చేస్తున్నా, ఆయన బెదిరిస్తున్నట్టు ఉన్నాయి అనేది. ఎందుకంటే పాడేరు కాంగ్రెస్ టికెట్ని మొదట వంగల సుబ్బారావుకి ఇచ్చారు షర్మిల. అయితే వైసీపీ నుంచి వచ్చి కాంగ్రెస్లో చేరిన బుల్లిబాబుకి అదే టికెట్ని వంతల సుబ్బారావుకి దెబ్బ కొట్టి మళ్ళీ ఇచ్చేశారనేది. దీంతో ఆయన అలాగే ఒక్కసారిగా రెబల్గా మారిపోయారు. ఈ నేపథ్యంలో మళ్ళీ ఆమెను బుజ్జగించే ప్రయత్నం అయితే షర్మిల చేశారు. కాకపోతే తన తాను సొంత అన్నగా మిమ్మల్ని భావిస్తున్నాను, మీరు విత్డ్రా అవ్వండి అని చెప్పి ఆమె కోరారంట. కానీ బుల్లిబాబు వైసీపీ నుంచి వచ్చారు కాబట్టి ఆయన రాక వల్ల వైసీపీ ఓట్లు కూడా కలుస్తాయి, వైసీపీ ఓట్లలో చీలికొస్తుంది అని చెప్పి షర్మిల మాట్లాడడం. అయితే వంతల సుబ్బారావు మాత్రం ఎక్కడ వెనక్కి తగ్గినట్టయితే ఆడియోలో అయితే కనిపించట్లేదు. కాంగ్రెస్ రెబల్గా పోటీ చేస్తే కనుక పార్టీ నుంచి దూరం అవుతారు అని కూడా ఇండైరెక్ట్గా బెదిరించారట. ఇప్పుడు ఇదే ఈ ఆడియో సంచలనంగా మారింది. ఒక రకంగా వంతల సుబ్బారావు ఆయన కాంగ్రెస్ రెబల్గానే కంటిన్యూ అవుతారు. కాకపోతే ఆయన్ని నిలువరించే ప్రయత్నంలో భాగంగా బెదిరించడానికి కూడా రెడీ అవుతున్నారు షర్మిల అనేది ఆ ఆడియో వెనక గూఢ అర్థం.